నమస్తే, నేను ప్రియా. ఈ వార్త న్యూస్ కు స్వాగతం. సత్యసాయి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు హిందూపురం డీఎస్పీ కేవి మహేష్ పర్యవేక్షణలో రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ చంద్ర ఆంజనేయులు వారి సిబ్బంది తూముకుంట చెక్పోస్ట్ నందు ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ముగ్గురు వ్యక్తులపై అనుమానం రావడంతో వాహనాలను తనిఖీ చేయగా ఆ ముగ్గురు ఒకే బైక్పై వెళ్లి రామచంద్రాపురంలోని ఓ షెడ్డులో దొంగిలించిన 10 బైక్లను దాచిపెట్టారని సంఘటన పోలీసులు వెలికితీశారు. వెంటనే నిందితులైన మోక్షిత్, జమీర్ ఖాన్, ఉమర్ ఫరూక్లను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి 11 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వారిపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది అని పోలీసులు తెలిపారు.
అంటే ఫాస్ట్ నెగ్లిజెంట్ రైడింగ్ కానీ లేదంటే ట్రిపుల్ రైడింగ్ కానీ ఇట్లాంటి చెక్కింగ్లో భాగంగా మార్నింగ్ ఒక బైక్ని ప్రశ్నించగా తూముకుంట చెక్ పోస్ట్ దగ్గర రూరల్ యూపీఎస్సీఐ వాళ్ళు ఎటువంటి పత్రాలు లేవు, కొంచెం డౌట్ఫుల్గా ఉండి మనం క్వశ్చన్ చేయడం మొదలు పెడితే వాళ్ళు రామచంద్రపురంలో ఈ బైక్ కొట్టేసినామని మనకి వివరాలు తెలియజేయడం జరిగింది. తర్వాత ఇంకొంచెం గట్టిగా అడగగానే వాళ్ళు దాదాపు 10 బైకుల వరకు దొంగతనం చేసినట్టున్నారు. వాళ్ళ ఇంటి పక్కనున్న షెడ్డులోనే ఆ బైకులన్నీ దాచిపెట్టున్నాం. మనము వాళ్ళ ఇంటి దగ్గర సెర్చ్ చేస్తే మనకి బయటపడింది. ముఖ్యంగా ఇందులో 10 బైకుల్లో దాదాపు 10 బైకులు 11 బైకులు 11 బైకుల్లో 3 బైకులు మన హిందూపూర్కి చెందినవి. క్రైమ్ నెంబర్ 106/25, 107/25 Hindupur rural PS మరియు 247/25లో ఒక టూ వీలర్ దొంగతనం 1 టౌన్ పిఎస్లో జరిగిన కేసు అండి. మిగిలిన 8 బైకులు కూడా కర్ణాటక రాష్ట్రానికి చెందిన బైకులుగా మనం రికవర్ చేయడం జరిగింది. అక్కడ ముందర కూడా మీకు మీ ముందర పెట్టడం జరిగిందండి. వీళ్ళ పేర్లు కూడా మోక్షిత్ 20 సంవత్సరాలు, సన్ ఆఫ్ సోమశేఖర్, ఉమర్ ఫరూక్ 18 సంవత్సరాలు, సన్ ఆఫ్ షేక్ ఇబ్రహీం, జమీర్ ఖాన్ 25 సంవత్సరాలు, సన్ ఆఫ్ రఫీక్. ఈ మోక్షిత్ అనే అతను చౌలూరు పంచాయతీకి చెందిన అతనండి. మరియు ఉమర్ ఫరూక్ అనే అతను గౌరీబిదనూరు కర్ణాటక రాష్ట్రానికి చెందిన అతను. ఈ జమీర్ ఖాన్ అనే అతను 25 సంవత్సరాలు, ఇతను ఆటో నగర్ అండి, 5వ క్లాస్ హిందూపురం చెందిన అతను అండి. ఇంకా వీళ్ళని రిమాండ్ పెట్టి ఇంకా ఏమన్నా కూడా వీళ్ళు ఏమన్నా చేసుంటారా లేదా అనే దీంతో వీళ్ళని పీటీ వారెంట్ వేసుకొని కస్టడీకి తీసుకొని.